ఏం మాట్లాడాలో ఎలా స్టార్ట్ చేయాలో అర్థం కావడం లేదు మిమ్మల్ని చూసిన తర్వాత. ARCHANATEX అనే ఒక మెమొరీని మంచిర్యాల నుంచి దూరం చేసినట్లయిందని బాధపడుతున్నాను.
ARCHANATEX is very successful.
మీరు మంచిర్యాలలో పెట్టేటప్పటికి అసలు ఇట్లాంటి షోరూమ్ ఒకటి మన ప్రాంతంలో వస్తుందా అనే అంత స్థితిలో ఉండే.
ఒక షోరూమ్ వాతావరణాన్ని స్టార్ట్ చేసిందే మనము.
బయట అయిన టాక్ ఏంటంటే ఓ 20-30 కోట్ల రూపాయలు లాస్ అయిపోయి వెళ్ళిపోయినారు, ఇప్పుడు కనబడకుండా అని చెప్పేసి టాక్. అమర్త్య చిట్ ఫండ్స్ అనుకున్నారు.
చిట్ ఫండ్స్లో 6 కోట్లు రావాలి మనకు.
అదేంటి సార్, అంటే రిజిస్టర్ చిట్ ఫండ్స్ కదా.
ఇప్పుడు జరగబోయే చరిత్ర అదే.
మీరు నిజంగా ప్రజలకి మంచి, అంటే మందమర్రి నుంచి మంచిర్యాలకు వచ్చిన దగ్గర నుంచి కూడా ఎప్పుడూ ప్రజలతో మమేకం అయి ఉన్నారు. ఇప్పుడు ఇదే పబ్లిక్ మీకు ఇలా చేస్తారు అంటే మీకు ఏమనిపిస్తుంది?
అవినీతిని చేయలేదు, నైతికంగా ఎక్కడ పతనం చెందలేదు.
చేయలేదు. మరి ఎందుకు సార్ ఈ అజ్ఞాత జీవితం ఏంది? అంటే బాగా సన్నిహితుల నుండే ఒత్తిడి ఉంది అనేది మాకున్న సమాచారం సార్.
చేస్తే ఇక కొంత ఉన్నది.
కానీ ఇప్పుడు దాదాపు ఎన్ని కోట్లు ఇచ్చేది ఉన్నది అంటారు సార్?
నేను ఒక్క రూపాయిని ఎవరిని అడగలేదు, నన్ను నమ్మే వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు.
ఓకే.
ఇవాళ నాకు జరిగిన మోసం అనండి, నేను జరిగిన అన్యాయం అనండి,
ఎంతో ఇష్టపడి ఎంతో ప్రేమగా ఒక మంచి ఇల్లు కట్టుకున్నారు మీరు.
ఎస్,
అది తీసేయాల్సి వచ్చినప్పుడు అసలు ఎట్లా ఫీల్ అయింది అసలు?
నేను ఎందుకు ఫీల్ కావడం లేదు ఇవాళ రోజున కూడా అంటే,
చాలా మంది 2-3 కోట్లకి ఐపీ పెట్టి కోర్టు చేసిన వాళ్ళు, మీరు ఎందుకు పెట్టలేకపోయినారు అంటే వద్దనుకున్నారా?
ఐపీ పెట్టి వచ్చాను నేను. ఐపీ పెట్టి పెట్టొద్దని ఐపీ పెడితే
ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వ్యాపారంలో బాగా బిజీగా ఉన్నాడు ఎంత అనుకుంటారు కదా, ఇంత లాస్ అయిందంటే కనీసం మాకు తినడానికి కూడా టైం ఇవ్వలేదు, వీళ్ళకి ఇంత లాస్ అయిండు అంటే వాళ్ళ ఫీలింగ్ ఏంటిది ఉన్నారు.
నా ఆత్మ అంగీకరిస్తున్నది. నేను ద్రోహం చేయలేదు, అన్యాయం చేయలేదు, నేను న్యాయంగానే ఉన్నా. ఇప్పుడు కూడా ఇంకా న్యాయంగానే నా జీవితాన్ని ముగించాలనుకుంటున్నా.
అంటే నిజాయితీగా ఉండడం కూడా ఒక తప్పేంటారా?
వ్యాపారంలో నిజాయితీగా ఉండే వాళ్ళ సంఖ్య తక్కువ.
ఎవరికైనా చెప్పేది ఒకటే ఒక సలహా, నేను చేసిన తప్పు, నేను ఒకటే ఒకటి పెద్ద తప్పు చేసిన, కస్టమర్ is always right అని పేమెంట్ చేసిన.
మీరు ఆ కాలంలోనే కామర్స్ చదివిన వాళ్ళు, బీకామ్ అని, మరి మీరు ఇప్పుడు అంటే బిజినెస్లో ఫెయిల్ అయినట్టేనా?
దీనికి ఒక పదం వాడాలనుకున్నా విఫల విజేత, విజేతనే కానీ విఫలమైన.